మొట్టమొదట ఈ శ్లోకం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి సమయంలో భక్తిభావంతో శ్రీ హనుమంతుని ఆరాధిస్తూ ఈ శ్లోకాన్ని 11 సార్లు పఠించిన పక్షంలో భయాలు, ఆత్మవిశ్వాస లోపం తొలగుతాయి, మనసు స్థిరపడుతుంది, ధైర్యం పెరుగుతుంది, అలానే భౌతిక మానసిక రక్షణ పొందుతారు అని ధర్మశాస్త్రాలలో పేర్కొనబడినది. ప్రాముఖ్యతలో చెప్పిన విధముగా ఇప్పుడు ఈ శ్లోకం 11 సార్లు పఠిద్దాం. ఆ హనుమంతుని ఆశీస్సులు కోరుకుందాం.
అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. అంజనీ గర్భ సంభూతాయ కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా.
ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. అంజనీదేవి గర్భంలో జన్మించినవాడా, వానరుల రాజు సుగ్రీవునికి గొప్ప మంత్రివి, శ్రీరాముని ప్రియమైనవాడా, నీకు నమస్కారాలు. ఓ హనుమంత, నన్ను ఎల్లప్పుడూ కాపాడు.
చివరిగా ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అని పఠిస్తూ మీకు ఆ హనుమంతుని అనుగ్రహం ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ శ్లోకం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం హనుమతే నమః అని కమెంట్ పెట్టండి.